అవుతాడు బేసిక్గా.
Correct.
But ఇదేంటంటే బాగా ధైర్యం ఉండేవాళ్ళకి భయం అవుతున్నాడు.
Okay.
బాగా ధైర్యం మితిమీరిన స్థాయికి వెళ్ళిపోతే వాళ్ళలోంచి ఒకడు వచ్చి లేదురా ఇంత ధైర్యం మంచిది కాదు లైఫ్లో, ఒక లెవెల్ ఆఫ్ ఫియర్ ఉండాలి మనిషికి. ఫియర్ అంటే నేను రెస్పాన్సిబిలిటీ అనుకుంటాను నేను ఇంకో విధంగా.
కరెక్ట్.
ఇప్పుడు మనం రెడ్ లైట్ ఉంది ఆగాలి, అదో రకమైన భయమే.
కరెక్ట్.
మనం స్కూల్కి వెళ్ళాలి, నేర్చుకోవాలి, లేదా ఎగ్జామ్ రాయాలి, అదో రకమైన భయమే అది
So basically every person should have healthy respect towards fear అంటున్నారు.
Fear.
Okay, correct.
So నాకు ఆ పాయింట్ బాగా నచ్చింది సిద్ధు. నాకు I I I really అంటే యూజువల్గా కమర్షియల్గా సినిమా చేసుకుంటూ పోతే మనం యాక్షన్ పెడతాము, బిల్డప్ షాట్లు ఇవన్నీ ఇదంతా okay. But Shiva speciality of his movies is తన మూవీస్లో మామూలుగా చూసుకుంటే చాలా మూవీస్లో కూడా ఒక మెసేజ్ ఉంటుంది. He's feels very responsible.